దురదృష్టం ప్రభుత్వం మారింది సంవత్సరం నరలో చేయవలసినటువంటి పని ఐదు సంవత్సరాలైనా సరే పూర్తనటువంటి పరిస్థితి నిధులు మేము తెచ్చాం శాంక్షన్ ఇచ్చాం వర్క్ ఇచ్చాం అయినా సరే పనులు ఐదు సంవత్సరాలు చేయకపోవడం మట్టి నుంచి ఎస్ఆర్సిపి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఆసుపత్రి అని చెప్పి ఫోటో చూపించారు వాళ్ళు చూపించవలసింది ఏంటంటే ఆ నీళ్ళు ఏదో అయితే కలెక్టర్ గారు మేము ప్యాంటు మడ పైకి మడత పెట్టుకుని నీళ్ళల్లో నడిచాం అది వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం కొన్ని ఆ డబ్బులైనా పోనీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో శాంక్షన్ ఏంటంటే ఆ డబ్బులు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే వంద పడకల ఆసుపత్రికి అప్డేట్ చేసింది చంద్రబాబు నాయుడు గారే అంటే డబ్బులు ఇచ్చి గ్రాంట్ ఇచ్చి టెండర్లు ఇచ్చి వర్క్ ఆర్డర్ ఇస్తే కనీసం ఆ పనులు కూడా పూర్తి చేయడం మాట నుంచి దాన్ని పూర్తిగా రిపేర్లు మేము చేసినట్టు మీరు ఈరోజు ఆ శోభన్ విశాఖపట్నం ఆర్కిటెక్చర్ ఆతో డిజైన్ చేసి ఎందుకంటే మొన్న మన ఎవరైతే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఆయన కూడా సత్యకుమార్ గారు కూడా వచ్చి అలా మంచి ఎలివేషన్ మీరు క్రియేట్ చేశారు ఎక్కడ స్టేట్లో లేదు నా హాస్పిటల్ కూడా ఇట్లా చేసుకోవాలని ఆయన చెప్పినటువంటి పరిస్థితి అలా విధంగా డయాలసిస్ ఉంది డయాలసిస్ ఎంతో కష్టపడి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము డయాలసిస్ ప్రారంభిస్తే ఇవన్నీ జగనన్న టైంలో ప్రారంభించే వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటూ ఉంటే నిజంగా మాకు కాదు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి అని చేత వాస్తవాల్ని వక్రీకరించేటువంటి పరిస్థితి వద్దు కష్టపడి పని చేసిన వాళ్ళని అభినందించకపోయినా పర్లేదు ఆ రకంగా క్రిటిసైజ్ అబద్ధాలు అసత్యాలతో మోసుపుచ్చని చెప్పి మీ ద్వారా వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు గోడవర్గే గోడ ఉంటాను దురదృష్టం ప్రభుత్వం మారింది సంవత్సరం నరలో చేయవలసినటువంటి పని ఐదు సంవత్సరాలైనా సరే పూర్తవన్నటువంటి పరిస్థితి నిధులు మేము తెచ్చాం శాంక్షన్ ఇచ్చాం పర్కాటర్ ఇచ్చాం అయినా సరే పనులు ఐదు సంవత్సరాలు చేయకపోవడం మటు నుంచి ఎస్ఆర్సిపి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఆసుపత్రి అని చెప్పి ఫోటో చూపించారు వాళ్ళు చూపించవలసింది ఏంటంటే ఆ నీళ్ళు ఏదైతే కలెక్టర్ గారు మేము ప్యాంటు మడ పైకి మడత పెట్టుకుని నీళ్ళల్లో నడిచాం అది వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం పోనీ ఆ డబ్బులైనా పోనీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో శాంక్షన్ అయ్యే ఆ డబ్బులు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే వంద పడకల ఆసుపత్రికి అప్డేట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు అంటే డబ్బులు ఇచ్చి గ్రాంట్ ఇచ్చి టెండర్లు ఇచ్చి వర్క్ ఆర్డర్ ఇస్తే కనీసం ఆ పనులు కూడా పూర్తి చేయడం మాట దాన్ని పూర్తిగా రిపేర్లు మేం చేసినట్టు మీరు ఈరోజు శోభన్ విశాఖపట్నం ఆర్కిటెక్చర్ అందుతో డిజైన్ చేసి ఎందుకంటే మొన్న మన ఎవరైతే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఆయన కూడా సత్యకుమార్ గారు కూడా వచ్చి అలా మంచి ఎలివేషన్ మీరు క్రియేట్ చేశారు ఎక్కడ స్టేట్లో లేదు నా హాస్పిటల్ కూడా ఇట్లా చేసుకోవాలని ఆయన చెప్పినటువంటి పరిస్థితి అదే విధంగా డయాలసిస్ ఉంది డయాలసిస్ ఎంతో కష్టపడి మేము అధికారులకు వచ్చిన తర్వాత మేము డయాలసిస్ ప్రారంభిస్తే ఇవన్నీ అన్న టైంలో ప్రారంభించే వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటూ ఉంటే నిజంగా మాకు కాదు ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి అని చేత వాస్తవాల్ని వక్రీకరించేటువంటి పరిస్థితి వద్దు కష్టపడి పనిచేసిన వాళ్ళని అభినందించకపోయినా పర్లేదు ఆ రకంగా క్రిటిసైజ్ అబద్ధాలు అసత్యాలతో మోసపోతని చెప్పి మీ ద్వారా వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు